సీరియల్ నెంబర్ త్రీలో ఫస్ట్ ప్రయారిటీ ఉంటుంది. గ్రాడ్యుయేట్ MLC పోటీ చేస్తారు. సీరియల్ నెంబర్ త్రీలో ఉంటుంది.
రెండు ఉన్నాయి.
సీరియల్ నెంబర్ త్రీలో ఉంటుంది. సీరియల్ నెంబర్ త్రీలో ఉంటుంది.
నమస్కారం, నమస్కారం.
అది సపోర్ట్ చేయండి. సీరియల్ నెంబర్ త్రీలో ఉంటుంది.
నమస్కారం
రగన్నా ఇటు రా అది ఒకసారి ఎదురు ఎదురు పడు,
అన్న నమస్తే, అవకాశం ఇవ్వండి సార్. ఒక ఓ నైస్.
అమ్మ, అవకాశం ఇవ్వండి, మంచి అభ్యర్థులకు అవకాశం ఇవ్వండి.
కొంచెం వెనక రా అన్న.
బ్లాక్ మెయిలర్లకు ఇస్తే నష్టపోతాం మనం. ఇప్పటికే ఇబ్బందుల పాలైంది రాష్ట్రం. ఓకే.
ఇట్లా ఇక్కడ తీసుకోవచ్చు మొత్తం.
సమాజంలో ఏదైనా సంక్షోభం ఏర్పడ్డప్పుడు ఆ సమాజానికి దారి చూపగలిగే సత్తా ఉన్నటువంటి వాళ్ళు, ప్రజలకు ఒక ఆదర్శంగా నిలవగలే నిలవగలిగేటువంటి వాళ్ళు, సమాజానికి ఒక ఉదాహరణగా మిగిలేటువంటి వాళ్ళు, వాళ్ళను మాత్రమే పట్టభద్రులు ఎన్నుకున్నారు. ఎందుకంటే ఇది పెద్దల సభ. పెద్దల సభకు మేధావులను పంపుతారు తప్ప మోసగాళ్ళను పంపరు అని చెప్పి ఈ సందర్భంగా మళ్ళొకసారి మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈసారి కూడా తప్పకుండా ఆ పాత పరంపరనే కొనసాగిస్తారని మేము భావిస్తున్నాం.
ప్రజలు ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు చూసి కాంగ్రెస్ పార్టీని ఏరు కోరి ఎంచుకొని మరి ప్రభుత్వంలో తీసుకొచ్చారు. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి ఓడిపోయినా ఆ ప్రభుత్వానికి వచ్చేటువంటి ముప్పేం లేదు. కానీ బీఆర్ఎస్ అభ్యర్థిగా ఉన్నటువంటి నేను గెలిస్తే ఈ గ్రాడ్యుయేట్ పక్షాన, విద్యావంతుల పక్షాన, నిరుద్యోగుల పక్షాన గళమెత్తి పోరాటం చేస్తాము. ప్రభుత్వం యొక్క మెడలు వంచి ఆ ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు నెరవేర్చేటువంటి ఒక ప్రయత్నం కూడా చేస్తాం. కాబట్టి ప్రజాస్వామ్యంలో ఒక ప్రభుత్వాన్ని ఎన్నుకున్నప్పుడు అంతే బలంగా ఉన్నటువంటి ఒక ప్రతిపక్షం కూడా అవసరము. ప్రజాస్వామ్యం పరిడ వెళ్ళాలంటే ప్రతిపక్షం కూడా బలంగా ఉండాలి. అప్పుడు మాత్రమే ప్రజలు తమ హక్కులు సాధించుకోగలుగుతారు. కాబట్టి ఈ ఎన్నికలో ప్రతిపక్షానికి బలమివ్వమని చెప్పి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. తెల్లారులేస్తే ప్రశ్నించే గొంతు అని చెప్పి ఒక ఆయన మొత్తుకుంటున్నాడు. నిజంగా మీరు ప్రశ్నించే గొంతు అయితే ప్రభుత్వం వచ్చి ఐదు నెలలైంది. పీఆర్సీ గురించి కానీ, డిఏల గురించి కానీ, నిరుద్యోగ భృతి గురించి కానీ, జాబ్ క్యాలెండర్ గురించి కానీ, జాబ్ నోటిఫికేషన్ల గురించి కానీ, మెగా డిఎస్సి గురించి కానీ ఒక్క ప్రశ్న అయినా మీరు వేశారా అని అడుగుతా ఉన్నాను.
Forty six forty six
G O number forty six గురించి కానీ ఒక్క ప్రశ్న అయినా మీరు వేశారా అని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. కాబట్టి మీది ప్రశ్నించే గొంత, మీది ప్రశంసించే గొంత, లేకపోతే మీది కిరాయి గొంత ప్రజలు తప్పకుండా ఆలోచిస్తారు.
వసూలు చేసే కొంత వసూలు చేసే కొంత.
కాబట్టి ఈ సందర్భంగా నల్గొండ పట్టణంలో ఉన్నటువంటి, నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి ఓటర్లందరినీ కూడా మేము ఆలోచించాల్సిందిగా కోరుతున్నాం. ప్రభుత్వాన్ని ప్రశ్నించే వాళ్ళను కోరుకుంటారా, లేకపోతే ప్రభుత్వాన్ని ప్రశంసించే వాళ్ళను కోరుకుంటారా? ఒక్కసారి ఆలోచించండి. ప్రభుత్వాన్ని ప్రశ్నించే వాళ్ళని కోరుకుంటారా, లేకపోతే ప్రభుత్వానికి తొత్తుగా మారినటువంటి ఒక వ్యక్తిని కోరుకుంటారా? ఒకసారి ఆలోచించాల్సిందిగా కోరుతా ఉన్నాము. మేము ప్రశ్నించాము, కానీ మేము మా ప్రశ్న ప్రజల కోసం తప్ప పైసల కోసం కావు. మేము పోరాటం చేసినాం, కానీ మా పోరాటం ఒక పరిష్కారం కోసం తప్ప పైత్యం కోసం కాదు. మేము ఆరాట పడుతున్నాం, మా ఆరాటం ఒక ఆశయం కోసం తప్ప ఆదాయం కోసం కాదు. మేము కేవలము ఫేస్బుక్, యూట్యూబు లైక్ల కోసమో, షేర్ల కోసమో, కామెంట్ల కోసం మేము రాజకీయాలు చేయట్లేదు. ప్రజల యొక్క కష్ట సుఖాలను షేర్ చేసుకోవడానికి మేము రాజకీయాలు చేస్తున్నాం. మేము వ్యూస్ కోసం మాట్లాడడం, ఒక విజన్ కోసం మాట్లాడతాం. కాబట్టి తేడా చాలా స్పష్టంగా ఉంది. దీన్ని గమనించి తప్పకుండా ఒక మంచి అభ్యర్థిని ఎన్నుకోవాల్సిందిగా, మాకు ఒక అవకాశం ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా ఓటర్ మహాశయులందరినీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.